నమస్తే Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist baba prasad win గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు. నమస్తే.
గురుగారు, మీ క్లాసెస్ గురించి ఒకసారి మన ప్రేక్షకుల కోసం చెప్తారా?
ఎస్ మేడం, మన దగ్గర త్రీ లెవెల్ కోర్సెస్ ఉన్నాయి. దాంట్లో foundation, it is a foundation, మంచి మహా సిమెంట్తో నేషనల్ సిమెంట్ లెక్క ఉంటుంది ఫౌండేషన్, చాలా అద్భుతంగా ఉంటుంది. numerology సంబంధించిన బేస్ క్లియర్గా ఉంటుంది. నెంబర్ టూ వచ్చేసి మీకు థర్టీ డేస్ numerology కోర్స్. ఇది మారథాన్ ప్రోగ్రామ్ అంటారు. కంటిన్యూగా థర్టీ డేస్ ఉంటుంది. నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోతుంది. చాలా హిడెన్ సీక్రెట్స్ అద్భుతంగా ఉంటాయి, తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు మీరు. సో ఇన్ థర్టీ డేస్లో కవర్ అవుతుంది అది.
ఓకే.
ఇక థర్డ్ లెవెల్లో ఉండేది వచ్చి మాత్రం పర్ఫెక్ట్ కంప్లీట్ numerology కోర్స్. ఇది కమర్షియల్. ఇది నేర్చుకుంటే ఖచ్చితంగా వ్యాపారం చేయాల్సిందే. యూట్యూబ్ ఛానల్ పెట్టాలా, ఫేస్బుక్ కమర్షియల్ పెట్టాలా, ఇన్స్టాగ్రామ్ పెట్టాలా, వాట్సాప్ పెట్టాలా, అన్ని కమర్షియలైజేషన్ చేయాలి, డబ్బులు స్టార్ట్ చేయాలి. మీకు కావాల్సింది అదే కదా, డబ్బులే కదా.
అంతేగా.
కంపల్సరీ డబ్బులు స్టార్ట్ చేయాలి. మీకు లక్ష నుంచి లక్షన్నర సంపాదించుకునే అవకాశం ఈ కోర్సు ఇస్తుంది మీకు ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. దాంట్లో వెనక మేము ఉంటాం, మీకు ఏ కావాలనేది. దీనిలో ఒక ఐదు యాప్స్ కూడా మీకు సాఫ్ట్వేర్ కూడా సపోర్ట్ చేస్తుంది, దూసుకోపోవచ్చు మీకు. This is way.
Okay
ఏమైనా సమాచారం కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. పూర్తి సమాచారం మీకు క్లియర్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే గురుగారు, మనమైతే కుబేర మంత్ర సిరీస్ గురించి అయితే డిస్కస్ చేస్తున్నాం గురుగారు.
Yes ma'am.
ఈ రోజు వచ్చేసి Kubera Mantra series two fifty five two fifty five ఈరోజు మొత్తం అన్ని five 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 two fifty five
Yes, two fifty five. Okay. Yes yes రానుంది కూడా ఫైవే కాబట్టి అంత ఫైవ్ కనెక్ట్ అవుతుంది మీకు.
అదే గురుగారు, అంటే ఈ సిరీస్ టూ ఫిఫ్టీ సిరీస్లో అయితే మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా స్టార్ట్ చేయాలనేది డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు వచ్చేసి నంబర్ సిక్స్ సిక్స్ సిరీస్ వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని ఎలా స్టార్ట్ చేస్తే మంచిదంటారు? చిన్న రెమెడీ చెప్తారా?
ఎస్ ఎస్ అద్భుతమైన నెంబర్ ఇది. ఇది ఉండేదే డబ్బుల నెంబర్. అసలు మీరు మీకు కావాల్సిన నెంబర్ ఇదే. ఎవరైతే ఆరు పదిహేను ఇరవై నాలుగు ఈ మూడు డేట్ క్యాలెండర్ డేట్ డేట్లలో జన్మిస్తారో వీళ్ళని మనం సిక్స్త్ సిరీస్ అంటాం. అధిపతి దీనికి శుక్రాచార్యుడు, రాక్షసుల గురు, డబ్బుల గురు.
ఓకే.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉండటానికి చాలా బాగుంటుంది, కానీ అధిపతి వచ్చాయన కొంచెం డిఫరెన్స్, కొద్దిగా చూసుకోవాలి. ఓకేనా? సో ఎవరైతే ఆరు పదిహేను ఇరవై నాలుగు డేట్లో జన్మిస్తారో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది, చాలా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎందుకంటే ఇది మీకు ఎప్పుడు కూడా మీరు చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, మీరు వ్యాపారాలు బంగారు వ్యాపారం చేస్తారు, రెడీమేడ్ గాట వ్యాపారం చేస్తారు, బట్టల వ్యాపారం చేస్తారు, బంగారు వ్యాపారం చేస్తారు, వెండి ఏది చేసినా కూడా మీకు మంచి గ్రోత్ ఉండే year two thousand twenty five చాలా అద్భుతంగా ఉంటుంది.
okay.
ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే కొంచెం మీరు కేరింగ్ ఎక్కడ తీసుకోవాలంటే మీ అలవాట్లని కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే దీని అధిపతి వచ్చేసి మీకు అలవాట్లను కొంచెం పెంచేసి మిమ్మల్ని ఇబ్బందికరంగా చేసే పరిస్థితిలో ఉండే అధిపతి కాబట్టి కొంచెం కేరింగ్ తీసుకోండి. ఎందుకంటే ఇది మంచి రిలేషన్ నెంబర్, కుటుంబం అంటే ప్రాణప్రదంగా ప్రేమించే నెంబర్. ఇది కొంచెం ఎక్కువైతే అది మర్చిపోతాడు.
కుటుంబాన్ని మర్చిపోయేటట్టు చేసే నెంబర్ ఇది.
ఉమ్.
కాబట్టి కొంచెం నెంబర్ కుటుంబానికి సంబంధించింది, అలవాట్లు పెరిగితే ఆటోమేటిక్గా మర్చిపోతారు.
ఉమ్.
కాబట్టి చాలా కేరింగ్ తీసుకోండి. సో మీరు దీంట్లో చాలా అద్భుతంగా మీరు ప్లానింగ్ చేసుకొని వ్యాపారాలన్నీ బాగా గ్రోత్ చేసుకోవడానికి మీకు అన్నీ ఓపెన్ అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్కటి మీరు కొత్త కొత్త బ్రాంచ్లు పెట్టుకోవాలన్నా, కొత్త కొత్తగా మీరు వ్యాపారాలు స్టార్ట్ చేయాలన్నా ఈ ఇయర్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది, అద్భుతంగా దూసుకుపోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే.
కాకపోతే మీకు తెల్లటి వాటిని బాగా ప్రియారిటీ చేస్తూ ఉండండి. మంచి తెల్ల వస్తువులు బాగా, వెండిని బాగా వాడుతూ ఉండండి.
ఉమ్.
సో మీరు ఆ వైట్ క్లాత్స్ బాగా వాడుతూ ఉండండి.
ఉమ్.
ఒక ఎల్లోని మాత్రం అవాయిడ్ చేయండి.
ఓకే.
ఎల్లో కలర్ని మీరు టోటల్లీ అవాయిడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు ఎగెనిస్ట్ గురువు కాబట్టి, ఇది బృహస్పతి కలర్ కాబట్టి అది మీకు కాంబినేషన్ పనిచేయదు.
ఉమ్.
మీరు ఇది చూసుకోండి. తర్వాత సూపర్ సిక్స్లో మీకు బిజినెస్ నేమ్ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే వీళ్ళంతా బిజినెస్ ఓరియంటెడే ఉంటారు.
ఉమ్.
వాస్తవంగా ఆరు పదిహేను ఇరవై నాలుగు జన్మించిన వాళ్ళు ఎక్కువ బిజినెస్ ఓరియంటెడే ఉంటారు. కాబట్టి మీ బిజినెస్ నేమ్ ఎలా ఉంది, పర్ఫెక్ట్గా ఉందా లేదా?
ఉమ్.
సో ఇప్పటివరకు గతం గతహ నడిచిపోయింది అనుకోండి.
ఉమ్.
సో ఇప్పుడు రాబోయే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీ నేమ్ బరాబర్ ఉందా లేదా, అది కొంచెం లిటిల్ బిట్ ఏదన్నా మీకు ఛాన్సెస్ డౌట్ఫుల్గా ఉంటే చెక్ చేయండి, దాన్ని కరెక్ట్ చేసుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. ఇక మీకు కూడా సేమ్ రెమెడీ, మీరు జస్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనం చేసుకుంటూ ఉండండి అద్భుతంగా.
ఓకే గురుగారు. ఉమ్.
ద శ్లోకం ఉంటుంది, తర్వాత శతకం ఉంటుంది, ఆంజనేయ స్వామికి సంబంధించిన చాలా మీకు అవైలబుల్ ఉంటుంది.
ఉమ్.
మీకు మొబైల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి ఇవాళ రేపు.
ఉమ్.
ఏదో ఒక మంత్రాన్ని, ఏదో ఒక చాటింగ్ని మీరు చేయండి, అద్భుతంగా మీ వైబ్రేషన్ చేంజ్ కావడానికి ఆస్కారం ఉంటుంది, దూసుకుపోవచ్చు.
ఓకే గురుగారు.
ఓకే, thank you ma'am, thank you,
ఓకే గురుగారు, thank you so much గురుగారు. So గురుగారు చెప్పినట్టుగా మీకు కనుక మీ సిక్స్ సూపర్ సిక్స్లో ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఏమైనా డౌట్ అనిపిస్తే కాల్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Thank you so much గురుగారు.
thank you Priyanka గారు, thank you.